హలో అండి, వలివేటి నాగచంద్రావతి గారు రాసిన అపరిచితుడు కథలోకి వెళ్దాం. లోపలికి రావచ్చా సార్? టేబుల్ ముందు కూర్చొని ఆఫీస్ పని చేసుకుంటున్న నాన్న, లెక్కలతో కుస్తీ పడుతున్న నేను, సోఫాలో నా పక్కనే కూర్చొని పేపర్ చూస్తున్న బామ్మ ఒక్కసారి తలెత్తి చూశాం. గుమ్మంలో నుంచొని ఉన్నాడతను. రండి అన్నారు నాన్న. లోపలికొచ్చి నమస్కారం చేస్తూ నుంచున్నప్పుడు చూశాను. 25-30 వయసుండొచ్చు. తెల్లటి ప్యాంటు, సన్నని నీలం గల్ల షర్టు, సాదాసీదాగా ఉన్నాడు. మొహం చూడగానే మంచివాడు, చాలా నెమ్మదసుడు అనిపించాడు ఎందుకో. నాన్న ప్రశ్నార్థానికి ఆన్సర్గా, నా పేరు రామరాజండి, మీ మేడ మీద గది ఖాళీగా ఉందని చెప్పారు, అది రెంట్కి ఇవ్వగలరేమోనని అన్నాడతను. అబ్బే, అది ఖాళీగా లేదండి, ఈ ఇంటికి వుడ్ వర్క్ చేయించేటప్పుడు మిగిలిన చెక్క ముక్క దాని నిండా పడున్నాయి అన్నారు నాన్న. నా లగేజీ ఎక్కువ లేదండి, ఒక చిన్న మంచం, 2 కుర్చీలు అంతే, అవన్నీ పక్కకు జరిపితే సరిపోతుంది, ఎలాగైనా ఒప్పించాలనుకున్నట్టుగా అన్నాడతను. మా సామానే సగం గది ఆక్రమించేస్తూ ఉంటే మిగతా కాస్త జాగా అద్దెకివ్వటం నాన్న పస్తాయించారు. నాకే అభ్యంతరం లేదంటున్నాను కదండి, ప్లీజ్ కాదనకండి. ఈ కాలనీలో అయితే నా పనికి దగ్గరగా ఉంటుంది, మీరడిగినంత రెంట్ పే చేస్తాను, ప్లీజ్ ప్రాధేయపడ్డాడతను. కానీ నాన్న ఇంకా నసుగుతుంటే అమ్మ ఇలా రండి అని లోపలికి పిలిచింది. అతనే సర్దుకుంటానంటున్నాడుగా, సరిపోకపోతే తనే ఖాళీ చేసేస్తాడు, మనకేం, అద్దె మాత్రం 2000కు తగ్గదని చెప్పండి. అమ్మ గుసగుస బాగానే వినిపించింది. అవకాశం వినియోగించుకోవడం అంటే ఇదే మరి. ఈ లోపల మా బామ్మ అతని పుట్టుపూర్వోత్తరాలన్నీ ఆరా తీసింది. వాళ్ళ అసలు ఊరేది, ఇక్కడ పనేమిటి, అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎంతమంది, వాళ్ళెక్కడుంటారు వగైరా వగైరా. వాళ్ళది కర్నూలు దగ్గర చిన్న పల్లెటూరట. ఇక్కడ శనివారపేట చివరన వాళ్ళకి కోళ్లఫారాలున్నాయట. అవి చూసుకోవడానికి తనిక్కడ ఉంటున్నట్ట. ఆ శనివారపేటలో సదుపాయాలు సరిగా లేక ఇక్కడ గది చూసుకుంటున్నానన్నాడట. నాన్న యువతలకి వచ్చి సరేనని చెప్పగానే రిజల్ట్స్ రోజున పేపర్లో తన నెంబర్ కనిపించినంత రిలీఫ్ కనిపించింది అతని మొహంలో. అడ్వాన్స్ అడిగే వ్యవధి ఇవ్వకుండానే 10,000 రూపాయలు లెక్కపెట్టి నాన్న చేతిలో పెట్టాడు. 3 నెలల అడ్వాన్స్ కరెంటుతో కలిపి సరిపోతుందనుకుంటాను అంటూ ఉక్కిరిబిక్కిరవటం మా వంతైంది. మర్నాడే సామాన్తో వచ్చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడతను. నానా నేను కలిసి మేడమీద గదిలో చెక్కా ముక్కలన్నీ ఓ మూలకు తోసి ఓ పాత దుప్పటి కప్పేశాం. మా పని మనిషి రాములమ్మతో గది కడిగించి ముగ్గు పెట్టించిందమ్మ. అన్నట్టుగానే ఓ పెద్ద సూట్ కేసుతో మా మేడ మీద గది ప్రవేశం చేశాడతను. ఆ మర్నాడు ఓ ఐరన్ కాటు, పరుపు, 2 కేన్ కుర్చీలు, ఓ పెద్ద బిస్లరీ బాటిల్, పెద్ద పెద్ద అట్టపెట్టెలు 2 ఆటో డ్రైవర్తో పైకి మోయించుకు వెళ్తుండగా చూశాం. అంతే, మళ్ళీ అతన్ని చూడలేదు మేము. మా బామ్మ ఉందే, రాత్రి నిద్రా సమయం, ఉదయం ఓ గంట పూజా సమయం తప్పించి ముందు హాల్లోని పెద్ద సోఫాయే ఆవిడ నివాసం. అలాంటి మా బామ్మ కూడా ఆ మేడ మీద కుర్రాడు ఎప్పుడు వస్తున్నాడో ఎప్పుడు వెళ్తున్నాడో తెలియడమే లేదు సుమీ అన్నది నాన్నతో. ఆవిడలా అన్న గంటకల్లా మా గుమ్మ ముందున్నాడతను. చేతిలో సంచి, దాని నిండా ఆకుకూరలు, కాయగూరలు గట్రా బయటికే కనిపిస్తున్నాయి. నమస్కారం బామ్మగారు అని బామ్మను పలకరించి కూరల సంచి గుమ్మంలో పెట్టాడు. అయోమయంగా చూస్తున్న బామ్మతో, నేను వెళ్లే త్రోవలో అన్నీ పొలాలే కదండి, ఇప్పుడిప్పుడే కూరలకు వస్తున్నారు, ఫ్రెష్గా కనిపిస్తేను తీసుకొచ్చాను, తీసుకోండి అన్నాడు నమ్రతగా. ఇన్ని కూరలా? నవనవలాడుతున్న కూరగాయల్ని సంభ్రమంగా చూస్తూ ఎంత కొన్నావో ఏమిటో అడిగి తీసుకోనాయనా అంది మళ్ళీ. అభిమానానికి వెల ఉండదు బామ్మగారు చిరునవ్వుతో అని వెళ్ళిపోతూ నన్ను చూసి ఆగి, నీకు ఖాళీ ఉన్నప్పుడు పైకి రా చిన్నా, కొత్త వీడియో గేమ్స్ కొన్నాను చూద్దుగాని అని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత స్కూల్కి వెళ్ళానే గాని వీడియో గేమ్స్ పేరు విన్నాక లెసన్స్ చెవికెక్కుతాయా? స్కూల్ వదలటం ఆలస్యం. రోజులా గ్రౌండ్లోకి వెళ్లకుండా ఇంటికి పరిగెత్తాను. నా కోసమే ఎదురు చూస్తున్నట్టు పిట్టగోడ దగ్గరే నుంచున్నాడతను. నన్ను చూడగానే రమ్మన్నట్టు చెయ్యూపుతూ రా చిన్నా అని పిలిచాడు. నా పేరు భాస్కర్, ఇంట్లో అందరూ బాచీ అంటారు. అందరిలా కాకుండా నన్ను అతని చిన్న అని పిలవడం నాకెంతో బాగుందనిపించింది. షూ ఓ పక్కకి, బ్యాగ్ ఓ పక్కకి విసిరేసి అమ్మ పిలుస్తున్నా వినిపించుకోకుండా పైకి పరిగెత్తాను. గదిలోకి వెళ్ళగానే నిజంగా ఇది మా గదేనా అనిపించింది. చెక్క ముక్కల మీద మేము కప్పిన పాత దుప్పటి కనపడకుండా గోడ పొడవునా ఓ సిల్కు కట్టను, గోడలకి అక్కడక్కడ ప్రకృతి దృశ్యాలున్న ఫోటోలు, మంచం మీద కాస్ట్లీ దుప్పటి, దాని ఎదురుగా గోడకి పెద్ద LED TV. అబ్బా, గది రూపురేఖలే మార్చేశాడతను. కళ్ళు విప్పార్చి చూస్తున్న నాతో బావుందా అన్నాడతను చిరునవ్వుతో నా భుజం మీద చెయ్యి వేసి. ఎంతసేపు వీడియో గేమ్స్ ఆడుతూ గడిపేశానో తెలీదు. మా చెల్లి బిందు గది ముందుకొచ్చి, అన్నా ఇక కిందకొస్తావా, అమ్మ నిన్ను రమ్మని అరుస్తోంది ఇందాకటి నుంచి, వినపట్టం లేదా అంటుంటే లేచాను. నెల గడిచేటప్పటికీ ఇంట్లో వారందరికీ అతనంటే సదభిప్రాయం ఏర్పడింది. ఎందుకేర్పడదు, వారానికో 10 రోజులకో సంచి నిండా అప్పుడే కోసినట్టుంటే కూరగాయలు తీసుకొచ్చి ఇస్తున్నాడు. మా బామ్మ పూజకి రకరకాల పూలు తెచ్చిపెడుతున్నాడు. ముఖ్యంగా వాటి ఖరీదివ్వబోయినా తీసుకోడాయే, అది ఇంకా బాగుంది కదా. అలా మా అమ్మకి బామ్మకి ఆప్తుడైపోయాడతను. నాయనా రామం అంటుంది బామ్మ దగ్గర వాళ్ళని పిలిచినట్టు. వాళ్ళ మాట వదిలేస్తే ఎందుకోగాని నేనంటే అతనికి చాలా ఇష్టం ఏర్పడిపోయింది. ఎంతలా అంటే పై రూమ్ డూప్లికేట్ కీస్ నాకు ఇచ్చేసి, నేనున్నా లేకపోయినా నీకు కుదిరినప్పుడు పైకొచ్చి వీడియోలు చూసుకో అనేటంత. అంకుల్ అనొద్దు, రాజుభయ్య అని పిలు అని ఆప్యాయత చూపేటంత. నాకు కూడా రాజుభయ్యతో గడపటం చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఏం చదువుకున్నాడో తెలియదు కానీ ఏ విషయం గురించైనా కానీ దాని మీద పూర్తి అవగాహన ఉన్నట్టు అర్థమయ్యేలా చెప్పేవాడు. ఆ మాట పొరపాటున మా ఇంట్లో వాళ్ళతో అన్నాను అంతే. అతను వచ్చే వరకు కాపేసి నిలేసి ఏమాత్రము చదువు మీద ధ్యాస పెట్టని నన్ను తెగడి నన్ను ఆకట్టుకుంటున్న అతని నేర్పరితనాన్ని పొగిడి నన్ను చదివించే బరువును, నన్ను 10th గట్టెక్కించే బాధ్యతని అతని భుజస్కంధాలపై మోపి ఒక నమస్కారం చేశారు. ఎగిరి గంతేయాలనిపించింది నాకు. ఈ పేరున ఇంకా ఎక్కువ సమయం అతనితో గడపొచ్చునని. అతని దగ్గర చదువు శిక్షణలా ఉండేది కాదు. ప్రతి లెసను ఒక కొత్త వింతల్ని ఆవిష్కరించినట్టుగా ఉండేది. ముందున్నది తెలుసుకోవాలని ఉత్కంఠ కలిగిస్తూ ఉండేది. ఆ నెల క్లాస్ టెస్ట్లో నాకు మంచి మార్కులు వచ్చేసరికి మా వాళ్ళకి అతని మీద మంచి గురి కుదిరింది. అతని దినచర్య రోజు ఒకలా ఉండేది కాదు. ఒక్కో రోజు రాత్రి ఎప్పుడు బయటకు వెళ్ళేవాడో తెలీదు. మర్నాడు మిట్ట మధ్యాహ్నం వచ్చేవాడట.
బామ్మ చెప్పేది. ఒక్కోరోజు చీకట్లు విడి వీడనప్పుడు మెట్లెక్కుతూ మాకు దర్శనమిచ్చేవాడు. ఒక్కోసారి రోజుల తరబడి గదిలోనే ఉండిపోయేవాడు. ఆ రోజుల్లో శని ఆదివారాలు వచ్చి నాకు స్కూల్ సెలవైతే నాకు నిజంగా పండగే. టీవీలో వీడియో గేమ్సే కాదు, ఏవో ఛానల్స్లో గ్రహాల గురించి, జంతువుల గురించి, ప్రపంచంలో ఉన్న వింతల గురించి చూస్తూ వాటి గురించి మాట్లాడుకునేవాళ్ళం. సెకండ్ షో సినిమాకి వెళ్ళేవాళ్ళం. అంతా బాగానే ఉంది కానీ ఉన్నట్టుండి అతను ప్రవర్తించే తీరు నాకు చాలా బాధ కలిగించేది. ఒక రాజకీయ పార్టీ వాళ్ళు ఎందుకో బంద్ ప్రకటించడం వల్ల అనుకోకుండా స్కూల్కి సెలవు ఇచ్చేశారు. అర్ధాంతరంగా వచ్చి తన భక్తి ఛానల్ వీక్షించడానికి అడ్డం రాకుండా రామం పైనే ఉన్నాడ్రా అని హింటిచ్చింది బామ్మ నన్ను వెళ్ళమన్నట్టుగా. ఇంకేం కావాలి, ఉత్సాహంగా గెంతుతున్నట్టే మెట్లెక్కాను. తలుపు దగ్గరగా వేసింది. తోశాను. అల్మారా దగ్గర నుంచుని ఏదో తీస్తున్నాడు రాజుభయ్య. గుమ్మం దగ్గర నన్ను చూడగానే ముందు ఉలిక్కిపడ్డాడు. వెంటనే తత్తరపాటు. ఆ క్షణాన్ని నుదురు చిట్లించి మరుక్షణమే మండిపాటు. వన్ బై వన్ అలా మొహంలో రంగులు మారిపోవడం అప్పుడే చూశాను నేను. తలుపు తట్టి రావాలని తెలీదు, స్టూపిడ్. రౌద్రరసానికి మారుపేరలా అతను కళ్ళెర చేసి హుంకరిస్తుంటే బిక్కమొహం వేసి పరిగెత్తుకుంటూ కిందికొచ్చేశాను. పావుగంట గడవలేదు. మెట్ల కింది దాకా వచ్చి చిన్నా చిన్నా అంటూ కేక మీద కేక. నాకు లేదా రోషం, పలకలేదు నేను. అతనట్లా పిలుస్తుంటే ఊ అనవేరా అని అమ్మ బామ్మ హెచ్చరికలు. నేను చదువుకోవాలి అన్నాను బింకంగా. అక్కడే చదువుకోవచ్చుగా, వెళ్ళు అంది బామ్మ. బయట నేను కనపడగానే పూర్తిగా కిందకొచ్చేసి బలవంతంగా దాదాపు నన్ను మోసుకెళ్తున్నట్టే తీసుకెళ్లాడు గదిలోకి రాజుభయ్య. వెళ్ళగానే కాళ్ళవేళ్ల పడిపోయాడు. ఆ రోజు తన మనసు ఎందుకో డిస్టర్బ్గా ఉందంట. ఆ చిరాకులో తెలియకుండానే నోరు జారట. సారీ సారీ చిన్నా అని చేతులు పట్టుకున్నాడు. పిజ్జా తెప్పించాడు. సినిమాకి లాక్కెళ్ళాడు. ఇక కరిగిపోక చస్తానా? ఇది మొదటిది. రెండోసారి దసరా పండుగ ముందు నాయనా రామం పండక్కి ఊరెళ్ళవు అని అడిగింది బామ్మ రాజుభయ్యాని మెట్లెక్కుతుంటే. వెళ్ళడం లేదండి అన్నాడు మర్యాదగా. ఇక ఊరుకోవచ్చినా? ఊరుకుంటే ఆమె బామ్మ ఎలా అవుతుంది? అయ్యో అదేమిటి నాయనా, పెద్ద పండుగయ్యే, వెళ్ళకపోతే మీ అమ్మ బాధపడదు? మీ పిల్లలకి తెలవదయ్యా, మీకోసం మేమెంత అలగారుస్తామో. నా మాట విని వెళ్ళు నాయనా, మా పినతల్లి కొడుకొకడు నీకులాగే అంటూ బామ్మ పావుగంట సుత్తేసింది. అప్పటికి కామ్గా పైకి వెళ్ళిపోయి ఆ తర్వాత నేను కనపడగానే దులిపేయడం ప్రారంభించాడు. నేను వెళ్తాను, మానేస్తాను, ఆవిడకెందుకు బాధ? నా వ్యక్తిగత విషయాల్లో కలుగజేసుకోవటం నాకు అస్సలు నచ్చదు. పెద్ద ఆవిడని వదిలేశాను గాని లేకపోతేనా? నిప్పులు కక్కుతున్న ఆ మొహాన్ని చూడలేక కిందకొచ్చేశాను. మనసులో ఓ ఆశ, ఇంకాసేపట్లో చల్లబడి తనే పిలుస్తాడని. పండగ సెలవుల్లో 4 రోజులైపోయాయి.
పిలవలేదు. చిన్న అన్న పిలుపు వినబడక చాలా బెంగనిపిస్తుంది నాకు. ఆ రోజు విజయదశమి. ఒక క్యారీ బ్యాగుతో గుమ్మంలోకి వచ్చాడు రాజుభయ్య. మొదట్లో మాదిరే లోపలికి రావచ్చా బామ్మగారు అన్నాడు ఏమీ జరగనట్టు. అయ్యో నీకు అభ్యంతరమా నాయనా, రారా అంది బామ్మ మందహాసం చిందిస్తూ. చేతిలో ఉన్న 2 ప్యాకెట్లు, పువ్వులు, స్వీట్లు ఉన్న క్యారీ బ్యాగు సోఫాలో పెట్టాడు రాజుభయ్య. మీరు చెప్పినట్టు అమ్మ దగ్గరికి వెళ్దామని ఎంతో ప్రయత్నించే బామ్మగారు. మా వర్కర్లున్నారే, నేను లేకపోతే కొంప మునిగిపోయేటంత పని మొదలుపెట్టారు ఇప్పుడే. ఏం చేయను, మనసు ఎక్కడో ఉన్నా నేను ఇక్కడ ఉండక తప్పలేదు అని ప్యాకెట్ల మీద చెయ్యి వేసి ఈ 2 చీరలు గద్వాల నుంచి తెప్పించాను అమ్మకి తీసుకెళ్దామని. మీరు అక్కగారు నాకు మా అమ్మ అక్కగారులతో సమానం. ఈరోజు మీరు ఇవి కట్టుకుంటే ఆ అమ్మవారే కట్టుకున్నట్టు సంతోషిస్తాను. దయచేసి కాదనకండి అంటూ చేతులు జోడించాడు వినయంగా. బామ్మ ఉబ్బి తబ్బిబ్బై కనిపిస్తూనే ఉంది. ఏమిటోనయ్యా రామం, కూరలంటావు పళ్ళంటావు, ఇన్నిన్ని తెచ్చి పడేస్తావు. వద్దందామంటే అలా అనొద్దని ముందే కాళ్ళకి బంధం వేసేస్తావయ్యే మొహమాటానికి అభిమానాన్ని కలిపి అంది బామ్మ. ఎందుకండి ఇవన్నీ? అమ్మ కూడా అయిష్టంగా అన్నట్టు ఏదో గొణిగింది. కానీ ఆ వాలకంలో అతను వెళ్ళిపోతే ఆ ప్యాకెట్లలో చీరలు ఎలా ఉన్నాయో చూడాలనే ఆత్రమే కనిపించింది నాకు. వెళ్ళిపోతూ చిన్న పైకిరా అన్నాడు రాజుభయ్య. నిన్నటిదాకా మొహం మార్చుకొని ఇప్పుడు పిలవగానే ఎగురుకుంటూ వచ్చేస్తాననుకుంటున్నాడా? తల తిప్పేసుకున్నాను అలకగా. కానీ ఆ బింకం ఎంతోసేపు నిలవలేదు. భయ్య పిట్టగోడ దగ్గరకు వచ్చి మరోసారి చిన్న అని పిలిచేసరికి తప్పదన్నట్టు మొహం పెట్టి వెళ్ళాను. మళ్ళీ అంతా మామూలే. కితకితలు పెట్టి నవ్వించేసి స్వీటో చాక్లెటో నోట్లో కుక్కేసి నువ్వు నా చిన్నారి తమ్ముడివయ్యా అని ప్రేమ కురిపించి నేను కిందకొచ్చేసరికి అమ్మా బామ్మ చీరల మడతలు విప్పేసి చూస్తున్నారు. ఇంత జరీ అది 3-4 వేల వరకు తక్కువ ఉండవు అనుకుంటున్నారు. ఏమిటి తన స్వభావం? ఇతను చేసే చేష్టలు అసాధారణంగానో అసహజంగానో అనిపించడం లేదు అన్నారు నాన్న. అమ్మ బామ్మ సంబరపడినంతగా ఆయన సంతోషపడ్డట్టు అనిపించలేదు నాకు. అవును, నాన్న అన్నమాట నిజం. అతను ఏది చేసినా కాస్త విపరీతంగానే అనిపిస్తుంది. బామ్మకి ఒంట్లో బాగలేనప్పుడు చూడటానికి వచ్చి పెద్ద హార్లిక్స్ సీసా, 2 కిలోల ద్రాక్ష, బత్తాయిలు, యాపిల్స్, ఒకటి కాదు ఊళ్ళో దొరికే పళ్ళన్నీ 2 బుట్టలు నెత్తిన పెట్టుకుని తెచ్చి ఇచ్చి వెళ్ళాడు. మా బిందు పుట్టినరోజున పెద్ద కేకు, బోలెడు చాక్లెట్లు తీసుకువచ్చాడు. నేను చాలాసార్లు గమనించాను. నమ్మశక్యం కాక నేను తెల్లబోయి చూస్తూ నిలబడిపోయిన పనులు చాలా చేశాడు రాజుభయ్య. మచ్చుక్కి కొన్ని. గది ఊడ్చి తడిగుడ్డ పెట్టినందుకు మా రాములమ్మ 100 రూపాయలు అడిగితే 1000 రూపాయలు ఇచ్చాడు. నేను చూశాను. ఇంత అని రాములమ్మ నోరు తెరిచేసింది. అంతెందుకు భయ్యా అంటే పోనిద్దు పాపం ముసల్ది అన్నాడు తేలిగ్గా. సెకండ్ షో సినిమాకెళ్తామా? ఆటోవాణ్ణి ఎంత అని అడగడు. దిగగానే జేబులో నుంచి చేతికి ఎంతొస్తే అంత తీసి ఇచ్చేయడం తప్ప లెక్క పెట్టగా చూడలేదు నేను. వారం వారం యాయవారానికి వచ్చే శాస్త్రిగారు ఆశీర్వచనం చేసినందుకు గాను 1000 రూపాయలు దక్షిణ తీసుకెళ్లేవాడు. ఇలా నేను చూసిన వింతలెన్నో. వీటన్నిటికీ మించిన షాక్ ఇచ్చాడు రాజుభయ్య.
రాజుభయ్య మాయమైపోయాడు. నిజం, వారం దాటింది, 10 రోజులైపోయింది. భయ్యా రాలేదు. పోలీసులు వచ్చారు. భయ్యా ఫోటో చూపించి, ఇతనేనా మీ మేడ మీద గదిలో ఉండేది అని అడిగారు. అవునన్నాం. పైకి వెళ్లారు. తాళాలు బద్దలు కొట్టారు. లోపల పూచిక పుల్ల లేదు. చెక్కా ముక్కలు, దానిమీద కప్పిన పాత దుప్పటి తప్ప. అదిరిపడ్డాం మేము. అక్కడి నుంచి ఎంక్వైరీ. ఎన్నాళ్ల క్రితం వచ్చాడు, ఏ ఊరన్నాడు, ఏం పేరన్నాడు, ఎలా ఉండేవాడు, వగైరా వగైరా. మా బామ్మ ప్రమాదం ఊహించిందనుకుంటా. ఆకుకి అందకుండా పోకకు పొందకుండా చాలా జాగ్రత్తగా సమాధానాలు చెప్పింది. ఏమో నాయనా, 6 నెలల క్రితం మేడ మీద గది కావాలని వచ్చాడు. మాకేం సంబంధం లేకుండా విడిగా ఉంది కదా అని ఇచ్చాం. చేపల చెరువులున్నాయని మాత్రం చెప్పాడు. ఏ ఊరో చెప్పాడు గాని గుర్తులేదు. ఎప్పుడొచ్చేవాడో ఎప్పుడు వెళ్ళేవాడో మాకసలు తెలిసేదే కాదు. టంచనుగా 1వ తారీఖున అద్దె మాత్రం కట్టేవాడు, అంతే. అంతకుమించి చిన్న మెత్తు కూడా అతని గురించి మాకు తెలియదు నాయనా అని. అప్పటికి తేరుకొని కారణం అడిగారు నాన్న. వాళ్ళు చెప్పిన సమాచారం వింటుంటే కాళ్ళు వణికాయి మా అందరికీ. అతను హంతకుడట. అతను చెప్పిన పేరు ఊరు తప్పు. చేపల చెరువు లేదు, చీమల పుట్టా లేదు. వాళ్ళ ఊళ్ళో ఓ పెద్ద భూస్వామి కుటుంబం మొత్తాన్ని హత్య చేసి ఇల్లంతా దోచుకుని పారిపోయాడట 8 నెలల క్రితం. అప్పటి నుంచి పెద్ద ఎత్తున గాలిస్తున్నాం. ఇన్నాళ్ళకి ఇక్కడ ఉన్నట్టు సమాచారం అందింది. వెంటనే వచ్చాం. కానీ ఇక్కడ మకం మార్చేశాడు రాస్కెల్ అన్న పోలీసులు వెళ్తూ చెప్పి వెళ్లారు, మళ్ళీ వస్తే రహస్యంగా మాకు కాల్ చేయండి అని. ఆ రోజు రాత్రి నాకు నిద్ర లేదు. ఏదో బాధ, ఆత్మీయతని పోగొట్టుకున్న విషాదం మనసంతా. మరుసటి రోజు సాయంత్రం నాన్నకి తెలిసిన సబ్ ఇన్స్పెక్టర్ ఇంటికి వచ్చారు. జరిగిన సంగతంతా నాన్న ఆయనకు ఫోన్ చేసి చెప్పినట్టున్నారు ముందు జాగ్రత్తకి. మీరేం భయపడకండి, అతను మళ్ళీ రాడు. ఏమిటి భరోసా? మా బామ్మ ఆందోళన. నిటూర్చి చెప్పుకొచ్చాడాయన. ఒక పల్లెటూరులో స్కూల్ మాస్టర్ కొడుకతను. పేరు బోసు. చాలా మంచివాడు, గొప్ప తెలివితేటలున్నవాడు. IAS పరీక్షలకు సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్లో ఉన్నాడు. అప్పుడు జరిగింది. వారి ఊరి పెద్ద కామందు కొడుకు చాలా దుండగుడు. ఇతని చెల్లెల్ని చెరిచాడు. తండ్రి వెళ్ళి కామందుతో చెప్పుకున్నాడు న్యాయం చేయమని. చాలా అల్లరైంది. అవమానం భరించలేక తల్లి, తండ్రి, చెల్లెలు ఆత్మహత్య చేసుకున్నారు. వారి అంత్యక్రియల కోసం ఆ ఊరు వచ్చిన బోసు ఆ రాత్రి కామందు కుటుంబాన్నంతటినీ చంపేసి పారిపోయాడు. ఇళ్లంతా కూడా దోచుకుపోయాడని అంటారు. నిజమెంతో తెలీదు ముగించాడాయన. మూగవాళ్లమై విన్నాం. మనసులు బరువెక్కాయి. ఆయన వెళ్ళిపోయినా ఎవ్వరం మాట్లాడుకోలా. 10 రోజులు గడిచాయి. ఒక ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ నుంచి మినీ ట్రక్ మీద ఒక పెద్ద అట్టపెట్ట వచ్చింది. సందేహం లేదు, నాన్న పేరే, అడ్రస్సు మాదే. తెచ్చిన వాళ్ళు వెళ్ళిపోయాక విప్పి చూసాం. పెద్ద LED TV. టీవీకి ఒక మూల చిన్న గులాబీ రంగు స్లిప్పు. చిన్నాకి ప్రేమతో అపరిచితుడు. నా కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.